జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులందరికీ శుభోదయం. ఈరోజు భాద్రపద బహుళ ఏకాదశి పర్వదినం. ఈ రోజున మనకి కాశీ 21వ సప్తాహం కార్యక్రమానికి సంబంధించి ఒక చక్కటి ఆహ్వాన పత్రిక తయారు చేయించడం జరిగింది. అది పూర్తయిన తర్వాత మరి ఈరోజు ఏకాదశి, ఏ ముఖ్యమైన పనినైనా ఏకాదశి ప్రారంభిస్తాం కదా, అలాగే ఇవాళ దీన్ని మరి గుంటూరులో ఉన్నటువంటి మన ఆత్మీయ భగవద్బంధువులు శ్రీ పెద్దలు కూర్మనాథ స్వామి వారికి, అలాగే మరి మా బాలముకుందునికి వారి ప్రతినిధులైన పద్మజారాం ప్రసాద్ గారికి, ఇంకా అక్కడ ఉన్నటువంటి ఇంకా ఆత్మీయ మిత్రులందరికీ కూడా ఈ ఆహ్వాన పత్రికలు ఇచ్చేసి రేపు ఆచార్య కటాక్షంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా దిగ్విజయంగా ఏర్పాట్లు పూర్తి చేసుకుంటున్నాం కదా. మరి ఆచార్యుల వారికి కూడా ఆహ్వాన పత్రిక ఇచ్చి రావాలనుకుంటూ ఉన్నాము. ఆ ప్రయాణం రేపు ఏర్పాటు చేసుకుంటూ ఈరోజు మీ అందరికీ కూడా ఈ విశేషాలన్నీ తెలియచేస్తూ ఈ ఆహ్వాన పత్రికను పెడుతున్నాను. మరి దాదాపు ఓ 18 గ్రామాల నుంచి వచ్చేటటువంటి భజన మండళ్ళు, అలాగే ఇంకా ఒక 8-9 సేవా మండళ్ళు, వీరందరి సమిష్టి చక్కటి భక్తి కార్యక్రమంగా మన ఈ సప్తాహం జరగబోతూ ఉంది. అందుకు తగ్గట్లుగానే ఏర్పాట్లన్నీ కూడా పూర్తవుతూ ఉన్నాయి. అదే సమయంలో మనం 9 రోజుల పాటు యజ్ఞ కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవాలనుకున్నాం కదా, ఆ కార్యక్రమాలన్నీ కూడా జరుపుకోవడానికి ఏర్పాట్లు పూర్తి చేసుకుని మరి ఈ ఆహ్వానాన్ని అందరికీ తెలియచేస్తూ మీ అందరికీ కూడా ఆహ్వానం ఇస్తున్నాము. కాకుంటే ఏర్పాట్లు అనేవి ఎప్పుడో దాదాపు 4 నెలల క్రితమే మనం అకామిడేషన్లు కానివ్వండి, మిగతా ఏర్పాట్లన్నీ చేసుకోవడం జరిగింది. అందుకు అనుగుణంగానే అందరూ టికెట్స్ రిజర్వేషన్స్ అన్నీ అయిపోయాయి. ఇప్పటికిప్పుడు ఎవరైనా ఒకళ్ళిద్దరు రాగలిగినా కానీ అకామిడేషన్లు అవన్నీ కూడా కష్టమే. కానీ అనుగ్రహం, భగవంతుడి మీద విశ్వాసం మనకున్న దాన్ని బట్టి అవి కూడా చేసుకొని రావచ్చును. కనుక అందరికీ తెలియచేయటం అనేది మాకు సంతోషదాయకం. అందుచేత హరికీర్తనం భగవద్బంధువులందరికీ తెలియచేస్తూ జై శ్రీమన్నారాయణ.